నమస్తే అండి అందరికీ. మనం ఈరోజు కొన్ని సుమతి పద్యాలను చెప్పుకుందాం. మీకు ఈ పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మొదటి పద్యం: అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మొహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయుగదరా సుమతి. భావం: ఏవేవి వెంటనే వదిలివేయాలో చిన్న చిన్న మాటలలో మనసుకి హత్తుకునే విధంగా ఈ పద్యంలో చెప్పారు. అవసరానికి పనికిరాని చుట్టాన్ని, ఎన్ని వేడుకున్నా వరమీయని దైవాన్ని, యుద్ధంలో తానెక్కినా పరిగెత్తని గుర్రాన్ని నీతిమంతుడు వెంటనే వదిలివేయాలి. రెండవ పద్యం: అప్పిచ్చువాడు వైద్యుడునెప్పుడు నెడతెగక బారునేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు సొరకుము సుమతి. భావం: అవసరంలో అప్పు ఇచ్చేవాడు, నేర్పరి అయిన వైద్యుడు, నీటి వసతి, మంత్రం చెప్పి కార్యాలు చేయించే బ్రాహ్మణుడు వీరందరూ ఉన్న ఊర్లోనే ఉండమని సుమతి చెబుతున్నాడు. ఇవి లేని చోట ఉంటే వచ్చే కష్టాలకు నీవే కారకుడవు అవుతావని భావం. మూడవ పద్యం: తలనుండు విషము ఫణికిని విలయంగా దోకనుండు వృశ్చికమునకున్ దలదోకయనక నుండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. దుర్మార్గుడైన మనిషికి నిలువెల్లా విషమే ఉంటుంది. ఇటువంటి వాడికన్నా విషముందు పాము, తోకయందు విషమందు తేలు నయము. ధన్యవాదాలు.